ఒకటి రెండుతుంది, ఒకటి రెండుతుంది, ఒకటి రెండుతుంది వీళ్ళకి అరగొండలకు ఒకటి రెండుతుంది, ఒకటి రెండుతుంది. మత్తడి దొరికితే మళ్ళీ అదే అరగొండలకు పోతాయి.
అలా కుటుంబం అంతా షుగర్ ఉన్నది. మీకు అందరూ వస్తాయి కావచ్చు. రోడ్ల బాబు అరగుండాల వడగొట్టాలి.
అదే చెప్పిన సార్, దీనికి ఫోన్ చేస్తే ఈ కాడ కూడా మీకు వస్తుంది రావు.
నేను చూస్తాను, అది చేస్తా. ఆ కన్నపిల్లి దునుకుతే అరగుండాల పడతాయి. కన్నపిల్లి చెల్లెకి వచ్చినాయా?
రెండు రోజులు వెళ్ళినాయి సార్. ఊరు చెట్లకు వచ్చింది సార్.
మీరు ఏం లేదు బాబు, టూ డేస్ అయింది మనకు వచ్చింది, ఇంకా ఆరు రోజులు వస్తాయి. నువ్వు ఏదైనా చేసి అరగుండాల పడగొడితేనే మరి ఆయన మీ నాయకు హైదరాబాద్ ఉండంట, మీరెక్కడున్నారు? మరి కరీంనగర్ ఉంటే ఒకసారి వచ్చిపోతారా? రేపు పొద్దున వస్తారా రోళ్ళ వాకు? మరి వచ్చి వచ్చి రోళ్ళ వాకు చూసుకొని నా కన్నపల్లి దాకా పోయిరండి. పోయి ఎక్కడికి వచ్చి కన్నపల్లి ఓవర్ఫ్లో అయితే మనకు అరగుండాల పడతాయి. అరగుండాల పడితే నా ఐదు నాలుగు ఐదు వందల ఎకరాలు పడతాయి బాబు. కాలధర్మంలో జీరో ఉంది ఇప్పుడు.
చిత్రవేణి కూడా జీరో.
హైదరాబాద్ ఉన్నారా? హైదరాబాద్లో ఏం చేస్తున్నాయా? పారిశ్రమ బాబు, మీ అందరి కృషి ఫలితం ఏదైతుందో ఇంత పొలాల్లో నాట్లేసుకుంటున్నారు మా వాళ్ళు ఆడబిడ్డలు అందరూ కూడా సంతోషంగా కైకిలు దొరికిందని చెప్పని సంబరపడుతున్నారు.
నీళ్ళ దారి ఉంటేనే కైకిలు దొరుకుతుంది,
లేకుంటే బాబు కైకిలు కూడా రాకపోవు.
అదే నీళ్ళ ధర లేకపోతే మేము ఎక్కడికి
ఇంకోటి బాబు, ఈ రేకులపల్లె ఒకటి గేట్ వాల్ పెడితే ఆ చెరువు పేరేంది, ఊరు చెరువులకు నీళ్లు పైప్ లైన్ ఉన్నది. ఆ రేకులపల్లి ఊర చెరువుకు పైప్ లైన్ ఉన్నది.
అవి చెర్లనే పడుతున్నది.
ఆ చెర్లే పడాలి కదా మరి.
అటు ఉంటున్నది, అటు
అవతలికి ఉంది సార్ అది.
అవి చెర్లకి వెళ్ళిపోతాయి మరి.
చెర్లకి పోవాలి.
మరి ఎట్లా పోవాలి?
Pipe line.
సార్ మాకు ఆడ పొర్రు మచ్చడి కట్టింది.
కరెక్ట్. పొరులు మాత్రం కడితే నీళ్ళు ఆగుతూ తిప్పలు ఉండదు.
కట్టాలి. మళ్ళీ ఇక్కడ చెర్ల కూడా కొంత గేటు వాళ్ళు పెట్టు.
ఏడా
సాకు సముద్రం నుంచి గేటు వాళ్ళు పెట్టండి కుదరదు మనకు. చెర్ల నీళ్ళే లేపా
మన
పెట్టియాలి.
నమస్తే బాగున్నా. నాకు ఇది అర్థం. ఈ ఊర చెరువులో పోవటానికి పైప్ లైన్ ఉంది కదా, దాన్ని గేట్ వాల్ పెడితే చెర్లకి ఎప్పటికి పోతాయి. అవసరం పడ్డప్పుడు మనం గేట్ వాల్ క్లోజ్ చేస్తే నీళ్ళు వస్తాయి, లే మళ్ళీ తర్వాత గేట్ వాల్ ఓపెన్ చేస్తే కిందికి పోతాయి. రోళ్ళవాగు సరిగ్గా నాయన, రోళ్ళవాగు సరిగ్గా అంటున్నా. అదే మా ఆడబిడ్డలు అయితే అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంత కైకిలు దొరుకుతుందని చెప్పని ఆశ. వాళ్ళు పని చేసుకున్నారు, పని దొరకాలి కదా నాయ.
నీళ్ళు ఉంటేనే కదా సార్ అన్నిటికీ పని.
లేదు, పింఛను పియ్యకుంది వాళ్ళందరికీ.
పీఫుల్ పెట్టిద్దాం బిడ్డ, ఉగాది వెనక పెట్టి కానీ మొత్తం బిడ్డ.